శ్రీ గురుభ్యో నమః. ఓం జ్యోతిర్మయం మహాకాలం విశ్వరూపం చిదాత్మకం దివ్యజ్ఞానం సదాసేవ్యం అవధూతముపాస్మహే. సెప్టెంబర్ ఇరవై రెండవ తారీఖు ప్రథమంగా మొదటి రోజు శైలపుత్రి అనే అవతారంలో అమ్మవారు మనకి దర్శనమిస్తుంది. శైలపుత్రి ఎవరు? శైలపుత్రి ఎవరు అంటే హిమవంతుని కూతురుగా ఆమె ఉద్భవించింది మొదట శైలపుత్రిగా. అయితే పర్వతరాజు రాజు అయిన హిమవంతుని పుత్రికగా దుర్గామాత అవతారాల్లో మొదటి అవతారంగా ఉద్భవించింది. ఈమె ఎద్దును వాహనముగా చేసుకున్నది. కుడి చేతిలో త్రిశూలం, ఎడమ చేతిలో కమలం ధరించి ఉంటుంది. ఈవిడ శివునికి భార్య, గణపతికి సుబ్రహ్మణ్య స్వామికి మాతృమూర్తి. ఈవిడను పూజిస్తే తల్లిదండ్రుల యొక్క సంపూర్ణ ఆదరాభిమానాలు సాధకునికి, భక్తులకు దక్కుతాయి. అక్క చెల్లెళ్ళు, అన్నతమ్ముల యొక్క ప్రేమాభిమానాలు లభిస్తాయి. శైలపుత్రి మూలాధార చక్రానికి అధిష్టాన దేవత. ఈమె భావోద్వేగాల సమతుల్యతను వృద్ధిపరుస్తుంది, సమతుల్యతను కంట్రోల్ చేస్తుంది. ఈవిడ శివుడిలా ఉండాలని శివుడి గురించి తపస్సు చేస్తూ శివుణ్ణి అనుకరించింది. శివుని యొక్క ఎద్దు ఆ వాహనంగా చేసుకున్నది, అంటే ఎద్దును వాహనంగా చేసుకున్నది, శివుణ్ణి భర్తగా సాధించింది. అంటే దీని అర్థం ఏమిటంటే ఈమె మనోసిద్ధికి అధిష్టాన దేవత. మనోసిద్ధిని చేకూరుస్తుంది. మనకి ఏదైతే ఇష్టం ఉండి మనసుకు మనకు దృఢంగా ఏదైతే సంకల్పం చేసుకుంటామో ఆ సంకల్పాన్ని నెరవేరుస్తుంది. తల్లిదండ్రుల యొక్క ఆదరాభిమానాలు, పుట్టింటి యొక్క ఆదరాభిమానాలు వాళ్లకు ఖచ్చితంగా సంపూర్ణంగా అందుతాయి. ఈ విధంగా మొదటి రోజు పరిసమాప్తి అవుతుంది ఇరవై రెండవ తారీఖు రోజు. ఈమెకు జానశ్లోకం ఓం వందే వాంఛితలాభాయ చంద్రార్థకృతశేఖరాం వృషారూఢాం శూలధరాం శైలపుత్రీం యశస్వినీం. ఈమె మూలమంత్రం ఓం ఐం హ్రీం క్లీం శైలపుత్రే నమః. మళ్ళీ ఒకసారి చెప్తా, ఓం ఐం హ్రీం క్లీం శైలపుత్రే నమః. ఈ యొక్క మూల మంత్రాన్ని మొదటి రోజు నాడు నూట ఎనిమిది ప్రదక్షిణాలు చేయండి. అమ్మవారి గుడికి వచ్చి మీ ఇంట్లో యథావిధిగా పూజ పూజ చేసుకొని ఈ తెల్ల ఆవాలు నల్ల మిరియాలు ఉంటాయి కదా, అవి ఎడమ చేతిలో పట్టుకొని నూట ఎనిమిది ప్రదక్షిణాలు చేయండి. ఎవరికైతే పుట్టింటి ఆదరాభిమానాలు లభిస్తులేవు, పుట్టింటి వాళ్ళు నన్ను హేళన చేస్తున్నారు, లేకుంటే నా నా నన్ను నాపై విముఖత చూపిస్తున్నారు అని మీకు ఎప్పుడైతే అనిపిస్తుందో వాళ్ళు ఆ రోజు తెల్ల ఆవాలు నల్ల మిరియాలు ఈ రెండు కలుపుకొని ఎడమ చేతి పిడికిల్లో పట్టుకొని నూట ఎనిమిది ప్రదక్షిణాలు అమ్మవారికి చేసి అవి హోమగుండంలో వేయండి. హోమగుండంలో వేస్తే మనస్ఫూర్తిగా నమస్కారం చేసుకోండి. మీకు ఉన్న మీకు మీరు కోరిన కోరిక నెరవేరుతుంది, మీకు మనోసిద్ధి కలుగుతుంది, మంచి జరుగుతుంది. శుభమస్తు.